హలో ఫ్రెండ్స్, మనం ఇలా బొబ్బట్లు అనేది రెడీ చేద్దాము. ఎలాంటి ఆకం పట్టకుండా నేతి బొబ్బట్లు అనేది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. andharu ishtapade bobbatlu. దీనికి కావాల్సింది ఒక బౌల్ తీసుకొని ఒక్క గ్లాస్ శనగపప్పు తీసుకోవాలి. ఒక్క గ్లాసు శనగపప్పు అనేది బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఈ శనగపప్పు అనేది 2 టైమ్స్ బాగా కడగాలి. కడిగిన తర్వాత మనం ఒక్క గ్లాసు శనగపప్పుకు 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. 3 గ్లాసుల వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. ఒక 10 to 15 minutes వరకు మనకు పప్పు అనేది ఉడికిపోతుంది. మనము 10 to 15 minutes తర్వాత మనం మూత తీసి చూస్తే మనకు పప్పు అనేది ఈ విధంగా అవుతుంది. తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుకొని మనము పప్పు అనేది మనకు ఉడికిపోయింది, స్పూన్తో కలుపుకోవాలి. తర్వాత ఒక పప్పును మనం చేతిలోకి తీసుకుంటే ఇట్లా రెండు వేళ్ళ మధ్యలో మనం పప్పును పెట్టి ఇట్లా అంటే మనకు ప్రెస్ చేస్తే మెత్తగా అవుతుంది, మనకు పప్పు ఉడికిపోయింది. ఈ పప్పును అనేది మనం జాలిలోకి వేసుకొని వడపోసుకోవాలి. మనం దీనికి ఆకం అనేది పట్టడం లేదు కాబట్టి పప్పుకు అనేది వాటర్ అనేది ఉండకూడదు. వేరే బౌల్ తీసుకొని ఒక 2 కప్పుల గోధుమ పిండి, చిటికేడు సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనం దీన్ని పిండి ముద్దలాగా కలుపుకోవాలి. చపాతీ పిండి ముద్దగానే కొంచెం మెత్తగా కలుపుకోవాలి. అట్లయితేనే మనకు బచ్చాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి బొబ్బట్లు. ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత పిండి ముద్దలాగా కలుపుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని పిండిని అనేది నాననివ్వాలి. బొబ్బట్లకు పిండి నానితే మనకు బచ్చాలు పర్ఫెక్ట్గా వస్తాయి. లేకుంటే వెంటనే చేస్తే మనకు విరుగుతాయి. కాబట్టి ఇట్లా మంచిగా కలుపుకున్న తర్వాత పిండిని పక్కకు పెట్టుకోవాలి. మనం దీనికి చక్కెర అనేది ఒక గ్లాసు శనగపప్పుకు ఒక గ్లాసు చక్కెర, ఒక గ్లాసు శనగపప్పు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని శనగపప్పు అది చక్కెర అనేది సన్నగా మిక్సీ పట్టుకోవాలి. మనం దీనికి ఆకం పట్టడం లేదు కాబట్టి దీన్ని గ్రైండ్ సన్నగా పట్టుకోవాలి. మనకు చక్కెర పొడి అనేది రెడీ అయిపోయింది. చక్కెర పొడిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత పప్పును కూడా సన్నగా పట్టుకోవాలి. మిక్సీ జార్లో పప్పు వేసుకొని సన్నగా పట్టుకోవాలి. ఈ పప్పు చక్కెర రెండు ఒకటే బౌల్లోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే మనకు ఇది పిండి ముద్దలాగా అయిపోతుంది. మనం చక్కెర పప్పు రెండు ఒకట్లా బాగా కలుపుకుంటే మంచిగా పప్పు ముద్దలాగా ఈ విధంగా అయిపోతుంది. ఈ విధంగా పప్పు ముద్దలాగా అయిపోయినాక తర్వాత దీనికి మనం ఏ సైజు బచ్చాలు చేస్తామో ఆ సైజు పిండి ముద్దలు ఇట్లా ముద్దలన్నీ చేసుకోవాలి, పప్పు ముద్దలన్నీ చేసుకోవాలి. ఈ విధంగా పప్పు ముద్దలన్నీ పూర్ణం ముద్దలు చేసుకోవాలి. ఈ పూర్ణం ముద్దలు తయారు చేసుకొని పక్క పంటి పెట్టుకున్న తర్వాత మనం పిండి అనేది ఒకసారి ప్రెస్ చేసి పిండి అనేది నానిపోయింది కాబట్టి మనం ఒక్కసారి కలుపుకొని మనకు ఎంత బచ్చం ఏ సైజ్ చేస్తామో ఆ సైజు కొంచెం పిండి ముద్దలను చేతులకు తీసుకోవాలి. చపాతీ పీట పైన కవర్ వేసి దానిపైన ఆయిల్ వేసుకొని మనం తీసుకున్న పిండి ముద్దను దానిపైన చేతిని పూరిలాగా ఒత్తుకోవాలి.
ఒత్తుకున్న తర్వాత మనం పూర్ణం ముద్దను మధ్యలోకి పెట్టి చుట్టూ క్లోజ్ చేసుకోవాలి. ఈ పూర్ణం ముద్దను అనేది మొత్తం ఇట్లా మొత్తం బయటికి వెళ్ళకుండా ఇట్లా మంచిగా చేతిని క్లోజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇది ఇట్లా మొత్తం మంచిగా రౌండ్గా అనుకోవాలి. ఇట్లా సమాన రౌండ్గా అనుకొని మళ్ళీ మనము దీన్ని బొప్పట్టులాగా చేతితోనే ఒత్తుకోవాలి. చేతితోనే ఒత్తుకుంటే చాలా మంచిగా వస్తుంది, ఎక్కడ పగలకుండా బాగా వస్తుంది. ఇలా ఒత్తుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి చపాతీ పెనం పెట్టి ఆయిల్ చపాతీ పెనం పైన 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం తయారు చేసుకున్న బొప్పట్టుని వేసుకొని మళ్ళీ దానిపైన మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఒక సైడ్ కాలాక ఇంకొక సైడ్ మరేసుకోవాలి. ఎందుకంటే ఇది సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన మాడిపోతుంది, లోపల జర మంచిగా అనిపించేది. సిమ్లో పెట్టుకుని కాలితే మనకు బొప్పట్టు అనేది ఇలా మంచిగా రెడీ అయిపోతుంది. ఎంత బాగా వచ్చింది చూడండి, కలర్ఫుల్గా మనకు బొప్పట్టు అనేది రెడీ అయిపోయింది. ఇది ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా అన్ని బొప్పట్లు కాల్చుకోవాలి. మనము ఎంత స్మూత్గా ఎంత మంచిగా వచ్చిందో ఒక బొప్పట్టు తీసి చూస్తే మంచిగా మనకు ఏ విధంగా వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చింది. ఇది అందరూ ఇష్టపడతారు. ఈ బొప్పట్లను ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ లేరు. ఎంతో టేస్టీగా అలా ఎమ్మి ఎమ్మి నేతి బొప్పట్లు అనేది రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.